ఈ వీడియోలో సమస్త రోగాలను నయం చేయగల బంగారం లాంటి విలువైన ఔషధ గుణాలు కలిగి ఉన్న తంగేడు మొక్క గురించి మరియు దాని వల్ల కలిగే ప్రయోజనాల గురించి తెలుసుకుందాం. ఇంత మంచి విలువైన ఔషధ గుణాలు కలిగి ఉన్న తంగేడు మొక్క మన కళ్ళ ముందే ఉన్నా కూడా దీని యొక్క విలువ మరియు ఉపయోగాలు తెలియక మనం ఆసుపత్రులకు వెళ్ళి డబ్బులు పెట్టి మరీ ఇంకింత అనారోగ్యాన్ని కొని తెచ్చుకుంటున్నాం. ఈ తంగేడు మొక్క ఆకులు, పూలు, గింజలు, వేరు బెరడు, కాండం బెరడు మరియు బంక అన్ని కూడా అద్భుతమైన ఔషధ గుణాలను నిండి ఉన్నాయి. ఈ తంగేడు మొక్క ఒక విధమైనటువంటి ఔషధ మొక్క. ఇది సిసాల్పినేసి కుటుంబానికి చెందినది. దీని శాస్త్రీయ నామం కేసియా అరిక్యులేటా అని అంటారు. అలాగే ఈ మొక్కను రకరకాల పేర్లతో కూడా పిలుస్తారు. అవి తెలుగులో తంగేడు అని పిలుస్తుంటారు. ఇంకా ఈ తంగేడు చెట్టును హిందీలో తార్వార్ అని పిలుస్తుంటారు. ఈ మొక్క బంజరు భూముల్లో ముఖ్యంగా చిట్టడవుల్లో ఎక్కువగా పెరుగుతుంది. ఇంకా పల్లెటూళ్ళలో అయితే మన ఇళ్ళ దగ్గరే పెరుగుతుంది. ఈ తంగేడు మొక్క చూడ్డానికి చాలా అందంగా ఉండి బంగారు రంగులో ఉండే పువ్వులు గుత్తులు గుత్తులుగా కొమ్మకు చివరగా పెరుగుతూ తొలకరి వాన అనంతరం బాగా కనిపిస్తాయి. ఈ తంగేడు మొక్క రెండు మీటర్ల ఎత్తు వరకు ఉంటుంది. అలాగే ఈ మొక్క ఆకులు చూడటానికి చింతాకు వలె ఉండి కొంచెం పెద్దగా ఉంటాయి. దీని కాయలు పొడవుగా ఉంటాయి. ఇంకా దీనికి ఉన్న పువ్వులను గొబ్బి పువ్వులు అని కూడా అంటారు. ఈ తంగేడు కొమ్మలను, పువ్వులను బతుకమ్మలో ఉపయోగిస్తారు. అలాగే ఈ తంగేడు మొక్కలోని ఔషధ గుణాలను పూర్వం ఋషులు గ్రహించి ఇవి మనిషి ఆరోగ్యానికి చాలా అవసరం అవుతాయని వీటిని మానవాళికి పరిచయం చేశారు. అలాగే మన పూర్వీకులు ఈ మొక్కలోని ఔషధ ప్రాముఖ్యం తెలియచేయడానికి కొన్ని ఆచారాలను కూడా పాటించారు. మరియు తంగేడు మొక్కను పూర్వం నుండి అనేక వ్యాధులకు సాంప్రదాయ వైద్యంలో వాడుతున్నారు. ఇంకా ఈ రోజుల్లో ఎంతో కలవర పెడుతున్న షుగర్ వ్యాధితో బాధపడుతున్న వారికి ఆ బాధను తగ్గించే శక్తి ఈ తంగేడు పువ్వుల్లో ఉంది. ఈ తంగేడు పువ్వుల రెమ్మల కషాయం షుగర్ వ్యాధికి మంచి ఔషధం. దీన్ని ఎలా ఉపయోగించాలి అంటే పదిహేను రెమ్మలను ఒక గ్లాస్ నీటిలో మరిగించి ఆ తరువాత చల్లార్చి పరిగడుపున సేవించాలి. ఇది తాగాక ఒక గంట వరకు ఏమీ తినకుండా ఉండాలి. ఇలా ప్రతిరోజు చేస్తుంటే కొన్ని రోజులకు షుగర్ వ్యాధి మటుమాయమవుతుంది. అలాగే విరిగిన ఎముకలకు తంగేడు ఆకులను వాడతారు. మరియు విరిగిన లేదా బెనికిన ఎముకలను సరిచేయాలంటే తంగేడు ఆకులను మెత్తగా నూరి కోడిగుడ్డు యొక్క తెల్ల సొనను అందులో పైన పట్టుగా వేసి కట్టుకోవడం ద్వారా ఆ వాపు తగ్గి త్వరగా ఎముక అతుక్కుంటుంది. అలాగే తంగేడు ఆకుల యొక్క పేస్టును స్నానం సమయంలో సబ్బుగా ఉపయోగించి చర్మాన్ని శుభ్రం చేసుకున్నట్లయితే చర్మ సమస్యలు పోయి చర్మం ఎల్లప్పుడూ ఆరోగ్యంగా ఉంటుంది. మరియు చర్మానికి చెడు వాసన పోయి సువాసన వస్తుంది. అలాగే తంగేడు చెట్టు వేరును తెచ్చి నీటిలో వేసి మరిగించి కషాయంగా చేయాలి. ఈ కషాయం జ్వరాన్ని తగ్గిస్తుంది మరియు షుగర్ వ్యాధిని తగ్గించేస్తుంది. అలాగే మూత్ర సమస్యలు మరియు మలబద్ధకాన్ని కూడా తగ్గించేస్తుంది. అలాగే తంగేడు పువ్వు మొగ్గలు నపుసత్వకాన్ని పోగొట్టి శృంగార ఆసక్తిని పెంచేలా చేస్తాయి. దీనికోసం ప్రతిరోజు ఉదయం తంగేడు పువ్వు మొగ్గలను పది తీసుకొని వాటిని ఒక్కోటి నిదానంగా నమిలి తిని ఆ తర్వాత ఒక కప్పు ఆవు పాలలో కొద్దిగా చక్కెర కలిపి తాగితే మధ్యలో వచ్చిన నపుంసకత్వం పోయి శృంగార ఆసక్తి కలిగేలా చేస్తుంది. ఇంకా పంటి నొప్పి తగ్గడానికి తంగేడు చెట్టు యొక్క పుల్లతో పళ్ళు తోముకుంటే పంటి నొప్పి కూడా తగ్గిపోతుంది. అలాగే రేచీకటి తగ్గడానికి తంగేడు ఆకుల రసాన్ని తీసి దానిలో తెల్ల ఉల్లిపాయలు కలిపి నేతిలో మరిగించి కొన్ని రోజులు మోతాదుగా తీసుకుంటే రాత్రిపూట చూపు మెరుగవుతుంది. అలాగే కడుపు నొప్పితో బాధపడే పిల్లలకు కాండం మీద బెరడుతో కషాయం కాచి తాగిపిస్తే ఉపశమనం కలుగుతుంది. మరియు నోటి పూతతో బాధపడే పిల్లలకు ఆకులను నూరిస్తే నోటి పుండు, నోటి పూత తగ్గిపోతాయి. ఇంకా చర్మ మందానికి కూడా వీటి పువ్వులను పూర్వం నుండి వాడుతున్నారు. వీటి పువ్వుల పేస్ట్ ముఖంపై రాసి పావు గంట తర్వాత చల్లటి నీటితో ముఖం కడుక్కుంటే మీ ముఖం అందంగా కనిపిస్తుంది. అలాగే తంగేడు పూలను తీసుకువచ్చి నీడలో ఎండబెట్టి పొడి చేసుకొని దీనిని కుంకుడుకాయలతో కలిపి తలస్నానం చేస్తే జుట్టు బలంగా తయారై ఆరోగ్యంగా పెరుగుతుంది. అలాగే గుండె నొప్పి ఉన్న వాళ్ళు తంగేడు విత్తనాలను వేయించి చూర్ణం చేసి కాఫీ గింజలతో కలిపి తాగుతుంటే గుండె నొప్పి తగ్గడమే కాకుండా నీరసం, కళ్ళు తిరగడం లాంటి సమస్యలు కూడా తగ్గిపోతాయి. అలాగే పార్శ్వపు తలనొప్పిని తగ్గించుకోవడానికి తంగేడు చెట్టు యొక్క ఆకులను నీటిలో వేసి మరిగించి దానిలో బాగా కాలిన రెండు కనికరాలను వేసి దుప్పటి కప్పుకొని ఆవిరి పట్టించుకుంటే పార్శ్వపు తలనొప్పి మొత్తం తగ్గిపోతుంది.
కనిపించే ప్రతి మొక్కలోనూ ఏదో ఒక ఔషధ గుణం నిక్షిప్తమై ఉంటుంది. ప్రకృతి ప్రసాదించిన ఈ వనరులను ఒడిసి పట్టుకున్న మన పెద్దలు ప్రాచీన కాలం నుంచి వీటిని మన సంస్కృతి సంప్రదాయాల్లో భాగం చేస్తూ నేటి తరం వారికి కూడా పరిచయమయ్యే విధంగా జాగ్రత్తలు తీసుకున్నారు. ఈ కోవలోకి చెందిన ఔషధ మొక్కే తంగేడు. ఇది బంజరు భూముల్లో, చిట్టడవుల్లో, రోడ్లు పక్కన విరివిగా పెరుగుతుంది. దీని వృక్ష శాస్త్రీయ నామం కేషియా అరిక్యులేటా. సంస్కృతంలో దీన్ని చరమరంగ, మాయాహరి, ఆవర్తికి ఇలా రకరకాల పేర్లతో పిలుస్తారు. తంగేడులో ఎన్నో ఔషధ గుణాలున్నాయి. ఆయుర్వేదంలో తంగేడును ఎప్పటినుంచో ఉపయోగిస్తున్నారు. దీనిలో మధుర, రూక్ష, పిత్త, వాత, కఫాలను హరించే గుణం ఉంది. దీని ఆకులు, పువ్వులు, గింజలు, వేళ్ళు ప్రతి భాగం ఔషధంగా ఉపయోగపడుతుంది. ఎముకలు విరిగిన చోట తంగేడు ఆకులను మెత్తగా నూరి కట్టుకడితే త్వరగా అతుక్కుంటాయి. తంగేడు చిగుళ్లను మజ్జిగతో కలిపి నూరి ఆ మిశ్రమాన్ని పాదాలు పగిలిన చోట రాస్తే పగుళ్ళు తగ్గిపోతాయి. లేత తంగేడు ఆకులను నమిలి తింటే దగ్గు తగ్గుతుంది.
తంగేడు చిగుళ్లను మెత్తగా నూరి ఉదయాన్నే పెరుగులో కలిపి తింటే నీళ్ల విరేచనాల సమస్య తగ్గుతుంది. షుగర్ వచ్చినప్పుడు అతిమూత్ర వ్యాధి బాగా ఇబ్బంది పెడుతుంది. అలాంటప్పుడు తంగేడు పూలను ఎండబెట్టి చూర్ణం చేసుకొని పెద్ద గ్లాసు నీటిలో ఒక స్పూన్ ఈ చూర్ణం కలిపి రాత్రంతా నానబెట్టి తెల్లారాక వడబోసుకొని ఆహారం తీసుకోవడానికి ముందు ఆ నీటిని తాగితే మంచి ఫలితం ఉంటుంది. కడుపు నొప్పితో బాధపడే పిల్లలకు కాండం మీద బెరడుతో కాషాయం కాచి ఇస్తే ఉపశమనం కలుగుతుంది. తంగేడు విత్తనాలను వేయించి చూర్ణం చేసి కాఫీ గింజలతో కలిపి కాఫీ చేసుకొని తాగితే గుండె దడ, నీరసం తగ్గుతుంది. గుప్పెడు తంగేడు ఆకులను నీటిలో వేసి మరిగించి ఆ కషాయంలో బాగా కాలిన ఇటుక ముక్కలు వేసి ఆ నీటితో ముఖానికి ఆవిరి పడితే పార్శ్వపు తలనొప్పి తగ్గుతుంది. తంగేడు ఆకులను నీడలో ఎండబెట్టి చూర్ణం చేసుకుని దాన్ని గోరువెచ్చటి నీటితో కలిపి రోజూ తీసుకుంటే మలబద్ధకం సమస్య తగ్గుతుంది. తంగేడు ఆకుల రసానికి తెల్ల ఉల్లిపాయ కలిపి నేతిలో ఉడికించి తీసుకుంటే రేచీకటి సమస్య తగ్గి రాత్రిపూట కంటి చూపు మెరుగుపడుతుంది. దీని కాండంతో పళ్ళు తోముకుంటే దంత సమస్యలు తొలగిపోతాయి. తంగేడు చిగుళ్లను మెత్తగా నూరి తేలు కుట్టిన చోట కట్టుకడితే విష ప్రభావం తగ్గుతుంది.